తీసుకున్నారు.
అలాగే
అరే ఎవరు ఏమన్నారు కదా,
నేను ఉన్నాను కదా అని అడుగు.
ఉమ్. నువ్వు ఉంటా.
రోజు తీస్తారంటవా లేక అప్పుడప్పుడు తీస్తారా?
రోజు చేస్తే ఇలా చేస్తారు, ఇలా గీస్తారు అంతే, ఇలా గీస్తారు,
తీరా వీడియో ఏ ఇలా గీసి
ఇలా గీసుకుంటా గీసుకుంటా వస్తారు రోజు.
తీరా మాట్లాడతాను. చూడండి, మేము సువార్తకు వచ్చాం మారేడుమిల్లి లోపల, చాలా దూరం, బాగా లోపల ఏజెన్సీ ఏరియా అంట మారేడుమిల్లి లోపల.
ఏం చూడమంటావు?
ఇగోండి ఈ చెట్లు రబ్బర్ రబ్బర్ చెట్లు అన్నమాట.
రబ్బర్ చెట్లు.
దగ్గరికి తీరా ఇగో ప్రతి ఇలా చెట్టుకి ఇగో ఇలా కోస్తారో ఎలా కారుతా ఉంటది అన్నమాట. పాలు దూరం వెళ్ళి పాలు కారుతా ఉంటది. ఇగో ప్రతి చెట్టుకి ఈ తీయడం జరిగింది. ఇగో ఇలా ఈ నిండిన తర్వాత రోజు రెండు రోజులకు ఒకసారి వచ్చి తీస్తారు. చూడండి ప్రతి చెట్టుకి ఈ తోట అన్నమాట, రబ్బర్ తోట.
లోపలికి
ఇదంతా రబ్బర్ తోట. చూడండి ప్రతి చెట్టుకి కూడా ఇలా కోసి ఇలా తీస్తారన్నమాట రబ్బరు. ఇది మళ్ళీ కంపెనీకి వెళ్తుందట. ఇది ఒక తోట అన్నమాట అండి.
ఉమ్.
ఇప్పుడు పోయి ఉందంటే పొయ్యిలో పడిపడేస్తాను ఎక్కువ.
మన Nissy gospel టీము ఈరోజు ఇలా సువార్త ప్రకటన చేస్తున్నాం. ఈ నెలలో మారేడుమిల్లి లోపల ప్రాంతం బాగా ఇంకో ప్రతి చెట్టుకి ఒక గిన్నె కడుతున్నారు. రబ్బరు రబ్బరు వస్తుంది అన్నమాట దగ్గర చూపించు. ఇదిగో రబ్బర్ అండి, ఇలా కారుతుంది, ఇలాగ పాలులా కారుతుంది. దీని నుంచి రబ్బర్ తీస్తారట, రబ్బర్ చెట్టుకి వెళ్తుంది. ఇదంతా ఇగో పెద్ద తోట, ఇది అంతా చెట్లు. ఇంకో చాలా పెద్ద
ఇందులో పోతే వచ్చింది రబ్బరే.
ఏరియా. అంటే ఇక్కడ మేము భోజనాలు చేస్తాం అనుకుంటున్నాం.
ఉమ్.
ఇక్కడ టైం అయింది కాబట్టి దేవుని కృపను బట్టి ఇటువంటివి కూడా చూడడానికి మాకు దేవుడు అవకాశం ఇచ్చాడు.
అందరూ పడతారు, వాళ్ళు పడతారు, మనం పడతాం.
ఇంకా మారుమూలకి వెళ్తున్నామండి. ఇంకా అసలు ఇటువైపు మందిరాలు కానీ ఏమీ ఉండవు. దేవుడి కృపను బట్టి మాకు ఇలా సువార్త ప్రకటించడానికి దేవుడు మా కృప అనుగ్రహించాడు. కాబట్టి మా Nissy gospel team Vetlapalem మా టీం కోసం అందరి కోసం మీరు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. చూడండి ఎన్ని ఇగో లైన్ ఏ లైన్కి ఆ లైన్ ఉన్నాయి రబ్బర్ చెట్లు. ఈ లైన్కి ఈ లైన్ మన దుంప తోటలు వేస్తారు కదా మన సైడు, ఆ రకంగా వేయడం జరిగింది.
ఎక్కడండి ఇందులో ఉంది అది రబ్బరు? ఇదే రబ్బరా?
ప్రతి చెట్టుకి అలా కారుతాయి. ఎన్ని బాలరాజు ఎన్ని ఎన్ని రోజులకి తీస్తారు? ఎన్ని రోజులకి తీస్తారంట?
రెండు రోజులకి ఒకసారి రెండు రోజులకి ఒకసారి గిన్నెలో మార్చేసుకుంటారు.
ఆహా, రెండు రోజులకి ఒకసారి గిన్నెలో పడుతుంటారు అనుకుంటాను.
రబ్బరు
రెండు రోజులకి ఒకసారి నిండుతుంది.
అంటే పొద్దు పూట పూటకు వచ్చి దీన్ని చెక్కుతారు అన్నమాట.
చెక్తారా? పూట పూటగా అదే మన కళ్ళు చెక్కినట్టు అలా చెక్తుంటే వస్తుంటది అనమాట.
చెక్కుతూ ఉంటా అది అలాగ వస్తుంది.
ఓకే, thank you.
దానికి వీడియో మా దానికి మొన్న పెట్టలేదు, మీరు తీసాను.
దేవుడి కృపను బట్టి ఇలా తీయడం జరిగింది కాబట్టి
పెట్టలేదు, పంపలేదు నేను.
మరి ఒకటి ఏదన్నా చూస్తే మరి ఒకసారి చూపించడం జరుగుతుంది.
ఇలా అక్కడ అలా తీసాం కదా గ్రానైట్, అది కూడా పంపలేదు.
వెళ్దాం. ఓకే, వెళ్దాం.
లేదు లేదు, వచ్చాయి చూడని గ్రానైట్ వీడియో
దేవుడి కృపను బట్టి మనం
లేదు.
చెప్పు చెప్పు
కాబట్టి మనం ప్రార్థన చేసుకుని మళ్ళీ బయలుదేరదాం. మళ్ళీ ఎదర గ్రామాలు విలేజ్లు ఉన్నాయని చెప్తే తెలియజేయని చెప్తుంది, అడిగితే చెప్పారు. బాగా మారుమూల అన్నమాట. మనం బయలుదేరదాం, దేవుడి కృపను బట్టి ప్రార్థన చేసుకుని బయలుదేరదాం. ఓకే రండి.